ఇతరులు మీకేదో హాని తలపెడుతున్నారని ఎప్పుడూ శంకతో ఉంటూ ఉంటే మీరు చాలా అల్పమైన పనులే చేస్తారు.
Doing very small things.
విశ్వాసం చాలా ముఖ్యం, ఎందుకంటే జీవితం విశ్వాసంలోనే ఉంది.
Well,
ఈ భూమి మీద జీవించాలంటే కూడా ఇది గంటకు వెయ్యి మైళ్ల వేగంతో తిరుగుతోంది, గంటకు అరవై ఏడు వేల మైళ్ల వేగంతో కదులుతోంది. మొత్తం సౌర కుటుంబం గంటకు రెండు కోట్ల మైళ్లకు పైగా వేగంతో కదులుతోంది. <laughs> మీ దగ్గర బ్రేకులేమైనా ఉన్నాయనుకుంటున్నారా? ఇక్కడ మీరు ఉండగల ఏకైక మార్గం విశ్వాసమే. ఇక్కడ కెనడాలో మోంటానాలో ఉన్నాం. మీ కళ్ళు చూడగల అత్యద్భుతమైన ప్రదేశం, విశాలమైన అంతులేని భూమి. భూమి మీద బతకాలంటే విశ్వాసం అవసరం. మీ మనసు నిరంతరం శంకిస్తుంటే మీరు బహిరంగ ప్రాంతాల్లో బతకలేరు, ప్రజల మధ్యనూ బతకలేరు. కాబట్టి జీవితం అంటేనే విశ్వాసం. స్వేచ్ఛగా ఊపిరి పీల్చాలంటే విశ్వాసం ఉండాలి. శంకించడం మొదలెడితే భయపడతారు కూడా. భయపడినప్పుడు ఊపిరికై ఆయాసపడతారు. అంటే అప్పుడు ఊపిరి కూడా కష్టమవుతుంది. గాల్లో ఏముందో తెలియకపోయినా శ్వాసించడానికి, గాలి వదలడానికి విశ్వాసం కావాలి. ఎలాగో మనం అందరం విశ్వాసంతోనే జీవిస్తున్నాం. ఆ విశ్వాసం ఎరుకతో కావచ్చు లేదా నిస్సహాయంగా కావచ్చు, అదొక్కటే తేడా. చుట్టూ ఉన్న అంతటినీ ఎరుకతో విశ్వసించడం మంచిది. అంటే విచక్షణ లేకుండా పిచ్చి పనులు చేయమని కాదు దానర్థం.
it just means that
ఈ సృష్టిలో ఒక జీవిగా మీరు చాలా చిన్నవాళ్ళు. మీరు ఇక్కడ ఉండేందుకున్న ఏకైక మార్గం విశ్వాసమే. ప్రశ్నల్లా ఆ విశ్వాసం ఎరుకతోనా నిస్సహాయంగానా అన్నదే. నిస్సహాయంగా విశ్వసించటం చాలా బాధను తెస్తుంది. ఎరుకతో విశ్వసించటం జీవితాన్ని ప్రేమమయం చేస్తుంది.